ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రెండు వేల ఎనిమిదిలో డీలిమిటేషన్ జరిగిన తరువాత మంత్రాలయం నియోజకవర్గం ఏర్పడింది. అంతకుముందు ఈ నియోజకవర్గం ఎమ్మిగనూరు నియోజకవర్గంలో భాగంగా ఉండేది. మొట్టమొదటిసారి మంత్రాలయం నియోజకవర్గం ఏర్పడినప్పుడు ఈ నియోజకవర్గంలో రెండు వేల తొమ్మిదిలో ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో నిలబడిన వ్యక్తి బాలనాగిరెడ్డి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా దళవాయి రామయ్య పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో తన ప్రత్యర్థిపైన పదివేల ఆరు వందల తొంభై నాలుగు ఓట్ల మెజారిటీతో బాలనాగిరెడ్డి గెలిచారు. అలా ఒక ఎమ్మెల్యేగా టీడీపీ పార్టీ నుంచి రాజకీయ ప్రస్థానం మొదలయ్యింది. అదే సంవత్సరంలో ఆయన టీడీపీ పార్టీని వదిలి వైఎస్ రాజశేఖర రెడ్డి నాయకత్వంలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్లో చేరారు. రాజశేఖర రెడ్డి మరణం తర్వాత ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్తో విడిపోవాలని నిర్ణయించుకున్నారు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించారు. ఈ పరిణామాలకు ప్రతిస్పందనగా బాలనాగిరెడ్డి కాంగ్రెస్ను వీడి వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా బాలనాగిరెడ్డి పోటీ చేయగా, టీడీపీ పార్టీ నుంచి తిక్కారెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో తన ప్రత్యర్థిపైన ఏడు వేల నాలుగు వందల అరవై రెండు ఓట్ల తేడాతో బాలనాగిరెడ్డి గెలుపొందారు. కానీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ పార్టీ అధికారం చేపట్టింది. బాలనాగిరెడ్డి మాత్రం ఏ పార్టీలో చేరకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగారు. అలా రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి బాలనాగిరెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయగా, టీడీపీ పార్టీ నుంచి తిక్కారెడ్డి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో తన ప్రత్యర్థిని బాలనాగిరెడ్డి ఇరవై మూడు వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది ఓట్ల మెజార్టీతో గెలవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నూట యాభై ఒకటి అసెంబ్లీ స్థానాల్లో గెలుపొందారు. దీంతో జగన్ నాయకత్వంతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. మూడోసారి కూడా ఎమ్మెల్యేగా బాలనాగిరెడ్డి గెలవడంతో జిల్లా వ్యాప్తంగా జగన్ మంత్రివర్గంలో చోటు దక్కుతుందని కీలక చర్చలు జరిగాయి. మంత్రాలయం నియోజకవర్గంలో కూడా ఆ పార్టీ నాయకులు, ముఖ్యులు మంత్రివర్గంలో చోటు దక్కుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. కానీ జగన్ ప్రభుత్వంలో బాలనాగిరెడ్డికి మంత్రివర్గంలో అవకాశం కల్పించలేదు. జగన్ మంత్రివర్గంలో చోటు కల్పించకపోయినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగారు. ఆంధ్రప్రదేశ్ శాసనసభ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు రాను వచ్చాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బాలనాగిరెడ్డి పోటీ చేయగా, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా రాఘవేందర్ రెడ్డి పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో తన ప్రత్యర్థిపై పన్నెండు వేల ఎనిమిది వందల ఐదు ఓట్ల తేడాతో గెలుపొందారు. అలా నియోజకవర్గంలో ఓటమి ఎరుగని నాయకుడిగా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిచి ఉంటే బాలనాగిరెడ్డికి ఈసారి మంత్రివర్గంలో చోటు దక్కేదని జోరుగా వినిపిస్తున్న మాట. కానీ ఆ ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టింది. ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి పార్టీ మారుతారని నియోజకవర్గ వ్యాప్తంగా ప్రజల్లో కీలక చర్చ వినిపిస్తుంది. కానీ ఆయన పార్టీ మారే ఆలోచన లేదని స్పష్టం చేస్తూ పుకార్లకు అడ్డుకట్ట వేశారు. కష్టమైన నష్టమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్ నాయకత్వంలో నడుస్తామని తెలిపారు.
ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.